Hello friends, welcome back to Blossom channel. ఈరోజు దొండకాయ ఫ్రై సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దామండి. దొండకాయ ఫ్రై చేయడానికి ముందు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకోవాలండి. పెనం పెట్టుకుని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు, తాళింపు దినుసులన్నీ వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని వేయించాలండి. ఇది వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు 2, ఎండుమిరపకాయలు 2 అండి. అంటే కారం తగినట్టు, కొంచెం కారం ఎక్కువగా కావాలంటే ఇంకా 2 వేసుకోవచ్చు. సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి. కరివేపాకు వేసాను, ఉల్లిపాయ ముక్కలు వేస్తా ఉన్నాను. ఇది కొంచెం సేపు వేగిన తర్వాత వెల్లుల్లి ఒక 5-6 రెబ్బలు దంచి పెట్టుకున్నానండి, అది వేశాను. ఇది వేగిన తర్వాత దొండకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాను, ఆ దొండకాయ ముక్కల్ని వేసి వేయించాలండి. ఇది కాసేపు సిమ్లోనే ఉంచి వేయించుకోవాలండి. దొండకాయ వేగడానికి కొంచెం టైం పడుతుంది, ఇది కొంచెం గట్టిగా ఉంటాయి. కొద్దిగా పసుపు వేసి, సాల్ట్ కొద్దిగా వేసి సిమ్లో పెట్టుకుని అప్పుడప్పుడు వేయించాలండి. కొద్దిగా వేగింది, మళ్ళీ చూసి ఇంకొక 5 మినిట్స్ వేగనివ్వాలి. మూత వేసి పెడితే ఆవిరి కొంచెము బాగా మగ్గుతుంది. చూడండి, వేగిపోయింది. బెండకాయ ముక్కలు బాగా ఉడికాయి. ఇప్పుడు కొద్దిగా మనము కారం వేసుకుంటామండి. కొంతమంది కొబ్బరి పొడి వేస్తారు, మిరియాల పొడి కూడా కొంతమంది వేసుకుంటారు. ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకుంటారు. నేను వేరుశనగ గింజల పొడి వేసుకుంటానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. కామెంట్.